అయినా నమస్తే, మీరు చూస్తుంది RAMU 1234 channel. ఇంతవరకైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇక్కడ చూస్తున్నదైతే ప్యూర్ తమిళనాడుకు సంబంధించినటువంటి ప్యారెట్ బిగ్ చిలకముక్కు కోళ్ళు, ప్యూర్ మొత్తం టోటల్ వైట్ అయినా. ఇవైతే ఎటువంటి సేల్కి అయితే కాదు, ఓన్లీ షో పర్పస్ కోసం వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు స్క్రిప్ట్ చేయకుండా వీడియో మొత్తం చూసినట్టయితే దీని అడ్రస్, దీని వివరాలు అయితే మొత్తం చెప్పడం అయితే జరుగుతుంది. మనకి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది బ్రీడర్ అన్న, ఇది బ్రీడర్ పెట్ట. నెక్స్ట్ వచ్చేసి బ్రీడర్ పుంజు కూడా వస్తుంది. అన్న మంచి రేటు పెట్టి ఈ బ్రీడర్ని, పుంజుని, పెట్టెనైతే తేవడం జరిగింది. తమిళనాడులో మోస్ట్ ఒక మంచి లైనేజ్ వ్యక్తి దగ్గర అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ పుంజునైతే 45,000 పెట్టి తీసుకొచ్చారు. ఇందాక మనకు కనిపించిన పెట్టెనైతే 20,000 పెట్టి తీసుకొచ్చారు. ఇప్పటికైతే అన్న దగ్గర అయితే ఎటువంటి సేల్ అయితే లేదు. కానీ మనకి ఫ్యూచర్లో అయితే ఇప్పుడైతే ఎగ్స్ వస్తున్నాయి. మీకు ఎగ్స్ కావాలన్నా వాటి చిక్స్ కావాలన్నా సేల్కి అయితే ఇస్తా అంటున్నారు అన్న. వాటి వివరాలు మీకు ఎటువంటి ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటి వివరాలు అయితే మొత్తం చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, నంద్యాల జిల్లా, నంద్యాల డిస్టిక్, నంద్యాల నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వీటికి వచ్చే పిల్లలు కానీ గుడ్లు కానీ సేల్కి అయితే నెక్స్ట్ మంత్ అయితే ఇప్పుడైతే గుడ్లోకి వస్తున్నాయని చెప్పాడు.
ఇవి రెండు పాతవి కదా పెద్దవి.
మీలో ఎవరికన్నా వీటి గుడ్లు లేదంటే వీటి చిక్స్ ఏమన్నా కావాలంటే ఇక్కడ డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్కి అన్న ఫోన్ చేయండి, లేకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆ.
వాళ్ళకి రిప్లై అయితే ఇవ్వడం అయితే కంపల్సరీ జరుగుతుంది. మంచి ట్రూ టాప్ గల లైనేజ్ అనేది అన్న మంచి తమిళనాడులో మంచి ఫేమస్ అయిన వ్యక్తి దగ్గరనే తీసుకొచ్చినాడు. మీలో ఎవరికన్నా వీటి క్వాలిటీ నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. మన కర్నూలు డిస్టిక్, నంద్యాల డిస్టిక్ ఈ రెండు జిల్లాలలో నేను ఇంతవరకు ఎప్పుడు కూడా ఇటువంటి క్వాలిటీ అయితే చూడలేదు.
నాకు ఇప్పుడు దీంట్లో పెద్ద పుంజు ఏదో అమ్ముతా అంటున్నది పిల్లలలో. పిల్లలలో యా పిల్ల అమ్ముతా అంటున్నది.
బహుశా ఎవరి దగ్గర ఉండకపోవచ్చు. మొత్తం ఓన్లీ సేతువ అని పింగాల్ని వాటిని మాత్రమే మెయింటైన్ చేస్తున్నారు సార్ వచ్చేసి.
మూడు.
మీలో వీటి చిక్స్ ఏమన్నా కావాలన్నా, ఎగ్స్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మీ మొబైల్ నెంబర్ టైప్ చేసి చెప్పండి. నేనైతే కంపల్సరీ రిప్లై అయితే ఇస్తా.
ఇప్పుడు మనకి ఇక్కడ కనపడుతున్న ఈ బ్రీడర్ అయితే ఈ పెట్ట ఇప్పటికైతే ప్రస్తుతానికి గుడ్లకి వస్తుంది. ఇంకొక పెట్ట అయితే గుడ్లు అయితే రన్నింగ్ ఉంది. ప్రజెంట్ అయితే గుడ్లు అవైలబుల్ ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరికన్నా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదంటే కాల్ చేయండి. డిస్ప్లే పైన అయితే నెంబర్ అయితే ఇస్తాను. వీటి క్వాలిటీ గురించి కంపల్సరీ కామెంట్ సెక్షన్లో మాత్రం ఒక చిన్న కామెంట్ పెట్టండి అన్న. క్వాలిటీ ఏ విధంగా ఉంది. నేనైతే ఆల్మోస్ట్ ఇంతవరకు మన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో ఎవరి దగ్గర అయితే ఈ క్వాలిటీ అయితే చూడలేదు. మీలో ఎవరికన్నా తెలుసుంటే మెన్షన్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. అలా బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు ముందుగా మన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ని ఆల్ అని ప్రెస్ చేయండి. మనం వీడియో ఏది పోస్ట్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మీరు మనం పెట్టే వీడియో ఎట్టుందో మీకు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. మీరు అలాగే ఒక లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ మోటివేషన్ మరి ఒక కొందరికి వీడియో అయితే ఫార్వర్డ్ అయితే జరుగుతుంది. వీటి క్వాలిటీ గురించి అయితే చెప్పండి, ఏ విధంగా ఉంది. నెక్స్ట్ వచ్చే బ్రీడు మీకు పక్కన చూపిస్తా. అదేమంటే కొద్దిగా సజ్జలో ఉంది, మోల్డింగ్ స్టేజ్లో ఉంది. అందుకే దాన్ని బ్రీడింగ్ నుంచి కొద్దిగా పక్కన అయితే పెట్టినారు. దానికి అవతల ఇంకా వేరే సెక్షన్లో వేరే మళ్ళా డేగ పెట్ట, కాకి పెట్టెలు అయితే కూడా కనపడతాయి మనకి. చూపిస్తా. ఇప్పటికైతే మనకి నెక్స్ట్ మంత్కి అయితే చిక్స్ అవైలబుల్ ఉంటాయి.
మన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
నాకు పుంజు బయటకు పోయింది.
మీకు నోటిఫికేషన్ ముందుగా రావాలంటే బెల్ ఐకాన్ని ఆల్ అని ప్రెస్ చేయండి. మనమైతే ఏదైతే వీడియో అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుందో మీకు మొదటిగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. Okay, thank you my friends.